Hi friends, welcome to my channel SR studio Madanapalle. భయ్య, యూట్యూబ్లో ప్రస్తుతానికి అయితే ఒక రచ్చ జరుగుతూ ఉంది. ఏంటంటే ఈ వ్లాగర్స్ ఎవరైతే ఉన్నారో youtubers naanveshana అండ్ తెలంగాణ ఒక ఆయన ఉన్నాడు బయ్యా సన్నీ యాదవ్ అని. సో ఆయన మోటో వ్లాగరు. సో వీళ్ళకి మధ్య ఒక వార్ అయితే జరుగుతూ ఉంది. సో నేను ఒక వీడియో చూసిన, అంటే పర్టికులర్గా ఆ వీడియోలో నేను చూసింది మాట్లాడతాను ఇప్పుడు అట్ ప్రజెంట్. ఏంటంటే naanveshana అనే క్యాండిడేటు ఇంతకుముందు కూడా ఉమా, మెయిన్గా ఈ నలుగురు మెయిన్ ట్రావెలర్స్ ఉన్నారు భయ్య. ఉమా తెలుగు ట్రావెలరు, naanveshana, Bayya Sunny Yadav and Ranjith అన్వీల్స్, plus ఇంకొకడు రవి తెలుగు ట్రావెలర్ అనుకుంటా. వీళ్ళు మొత్తం ప్రపంచం తిరుగుతూ ఉంటారు. ఈ రంజిత్ అన్వీల్స్ అనేది ఆయన వదిలిపెట్టండి, ఎందుకంటే ఆయనకి ఇంకా కొంచెం సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు, కొంచెం ఫాలోవర్స్ కొంచెం తక్కువ ఉన్నారు, ఇప్పుడు పెరుగుతూ ఉన్నారు. ప్లస్ ఆయన ఏంటంటే ఎవడి జోలికి పోడు, ఆయన పాపం సైక్లింగ్ చేసుకుంటా ప్రపంచం మొత్తం చుట్టుకుంటూ ఉంటాడు. సో ఆయన గురించి అయితే ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంతకుముందు మన naanveshana ఉమా తెలుగు ట్రావెల్ ఉన్నారు కదా, ఆయన గురించి కూడా మాట్లాడడం జరిగింది. అయితే డబ్బులు చాలా వరకు కలెక్ట్ చేసుకున్నాడు, జనాల దగ్గర డబ్బులు తినేసినాడు, నేను బయట కంట్రీస్కి ట్రావెల్ చేయాలి అది ఇది అనేసి మన naanveshana చెప్పాడు. సో దాన్ని ఉమా కూడా డిఫెండ్ చేసుకున్న విధానంలో డిఫెండ్ చేసుకున్నాడు. అట్ the same time ఇప్పుడు మళ్ళీ ఆయన ట్రావెలింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ టాపిక్ అయితే చాలా రోజుల క్రితం ఆగిపోయింది. దాని తర్వాత రవి తెలుగు ట్రావెలర్ గురించి మాట్లాడుకుంటే ఆయన గురించి కూడా ఎన్నో వ్యాఖ్యలు అయితే ఆయన చేయడం జరిగింది naanveshana. సో అది కూడా కొద్ది రోజులు గొడవ జరిగింది, మళ్ళీ సర్దుబాటు అయిపోయింది, మళ్ళీ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు కూడా అప్పుడప్పుడైతే ఒక పంచులు వేసుకుంటా అంటారు. బట్ ఇప్పుడు అట్ ప్రజెంట్ బయ్యా సన్నీ యాదవ్కి అండ్ naanveshanaకి అయితే గట్టిగా పడింది. ఇప్పుడు నేను క్లియర్గా ఒక మాట, అంటే నేను ఓపెన్గా ఏం మాట్లాడాను అనుకుంటున్నా అంటే, naanveshana నీ మీద బయ్యా సన్నీ యాదవ్ మీద కొన్ని వాక్యాలు అయితే చేశారు. అంటే పడవలో పోతాడు, అంటే I mean షిప్లో ట్రావెల్ చేస్తాడు, ఫ్లైట్లో వెళ్ళిపోతాడు, కార్గోలో వేసేస్తాడు బండ్లు, అక్కడ పోయి ఊరికే రెండు రౌండ్లు వేస్తాడు, మళ్ళీ చెల్లెలు పెళ్ళి అది ఇది అనుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు, ఏంది భయ్ అది ఇది అని చెప్పేసి తెలంగాణ యాసలో ఒక వీడియో అయితే చేశాడు, పోస్ట్ చేశాడు. అది దానికి ఆపోజిట్గా భిన్నంగా మనోడు ఏం చేశాడంటే, బయ్యా సన్నీ యాదవ్ ఆ వీడియో నాకు ఎవరో షేర్ చేశారు, సో ఆ వీడియో ఇప్పుడు ఆ రీల్ రావడం లేదు, డిలీట్ చేసిండు, లంజా కొడుకు అది ఇది అని అమ్మ డాష్ అని చాలా వల్గర్గా అయితే మాట్లాడడం జరిగింది. ఇది ఏంటంటే ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ డిఫెండ్ చేసుకునే విధానంలో ఫెయిల్యూర్ అయ్యాడని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు naanveshana ఆయనకి ఏమనిపించిందో అది చెప్పాడు. ఆయన అమనాబూతులు తిట్టలే, ఫ్యామిలీని ఇన్వాల్వ్మెంట్ చేయలే, ఎవరిని ఒక్క మాట కూడా అనలేదు. ఓన్లీ డైరెక్ట్గా బయ్యా సన్నీ యాదవ్ వాడు ఇలా చేస్తున్నాడు అనే మాట అయితే మాట్లాడాడు. ఒకటి, బయ్యా సన్నీ యాదవ్ జెన్యూన్ అయితే ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఒకటి లేదు. ఒకవేళ లేదు అనుకుంటే డిఫెండ్ చేసుకునే విధానం కూడా వేరే ఉంటుంది. కానీ అమ్మనాబూతులు ఎందుకు తిట్టాలి అది? ఎందుకంటే పేరెంట్స్ అమ్మ ఎవరికైనా అమ్మే.
అమ్మనా బుద్ధులు తిడుతున్నాడంటే వాడు మనిషి కాదు, వాడు ఇంకా మృగంతో సమానము, వాళ్ళకి ఎమోషన్స్ సెంటిమెంట్స్ ఏం ఉండవు అని నా ఫీలింగ్. సో బయ్యా సన్నీ యాదవ్కి నేను సబ్స్క్రైబరే, నేను కూడా సబ్స్క్రైబ్ చేసినాను. కానీ నిన్న ఆ వీడియో చూసిన తర్వాత బయ్యా సన్నీ యాదవ్ ఆ బిహేవియర్ చూసిన తర్వాత ఇమీడియట్గా అన్సబ్స్క్రైబ్ కొట్టిన. బయ్యా సన్నీ యాదవ్ నువ్వు డైరెక్ట్ వీడియో చూస్తున్నా కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను బ్రదర్. ఏంటంటే మనం మనుషులు బ్రదర్, మనకు ఎమోషన్స్ ఉంటాయి, కానీ ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేయాలి. అది కూడా నువ్వు ఒక మంచి స్థాయిలో ఉండి నీకు ఆల్మోస్ట్ 3.5 మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్న వ్యక్తి నువ్వు, అంటే చాలా రేర్గా వస్తాయి అన్ని సబ్స్క్రైబర్స్, అది కూడా మన తెలుగు వాళ్లకు. అలాంటిది నీకు దక్కింది, ఆ ఘనత నీకు దక్కిన తర్వాత నువ్వు ఎన్నో దేశాలు తిరిగావు, ఎన్నో కష్టాలు పడి ఉంటావు, ఎన్నో అవమానాలు భరించింటావు, అవన్నీ ఫేస్ చేసుకొని నువ్వు ఈ స్టేజ్ వరకు వచ్చింటావని నేను అనుకున్నాను. కానీ నువ్వు ఇంత చిన్న దానికి అంత రమ్మనాబూతులు తిట్టేసి అది ఇది రియాక్షన్ చేసి తీసుకోలేకపోతున్నావు. ఆ బిహేవియర్ నీది ఏదైతే ఉందో ఆ బిహేవియర్ అయితే బాగా నచ్చలేదు భయ. అసలు నాకే కాదు, నాలాగా చాలా జెన్యూన్గా ఉండే చాలామందికి నచ్చలేదు. ఎవరు ఎందుకు భయ్యా, ఎందుకు నచ్చుతుంది? ఇప్పుడు ఆయన ఏమన్నాడు, నువ్వు ఏదో ఇట్లా ఇట్లా చేస్తున్నాను అన్నావు. అవును, దానికి భిన్నంగా నువ్వు అట్లా కాదురా భయ్, నేను ఇట్లా చేసినాను, లేదా నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటే నీకెందుకు అని ఒక వీడియో పడేస్తే అయిపోయేది. అంతేగాని అంజా కొడుకు డాషు, వానమ్మ డాషు, తెలంగాణలో బీభత్సమైన బూతులన్నీ తిట్టేసి ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. బయ్యా సన్నీ యాదవ్ భయ్యా, నువ్వు 3.5 మిలియన్స్ సబ్స్క్రైబర్ ఉన్న ఒక ఏమంటారు ఒక యూనిక్ మనిషి నువ్వు చెప్పాలంటే, నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఆ ఘనత వెరీ రేర్గా దొరుకుతుంది నీకు. ఆ పబ్లిక్ అంత నీకు సపోర్ట్ ఇచ్చిన తర్వాత నువ్వు కొంచెం హుందాతనంగా ఉండాలి బ్రదర్. ఎందుకంటే ఇవన్నీ కామన్, ఎవరో మనకు మన మీద బురద చల్లడమో లేకపోతే ఏదో ఒకటి మనకు కామెంట్ చేయడం సహజంగా జరుగుతూ ఉంటాయి. మనిషి భూమి మీద ఉన్న రోజులు ఏమే ఏదో ఒకటి వాగుతానే ఉంటాడు మన గురించి, అది మనం పట్టించుకోకూడదు. అది ఇప్పుడు మన బిహేవియర్లోనే మన క్యారెక్టర్ అనేది డిసైడ్ అవుతుంది. ఎస్ are no, అవునా కాదా మీరే చెప్పండి. సో మన మాట బాగుంటేనే మనకు వాల్యూ కూడా బాగుంటుంది బయట. ఎస్ are no, అవునా? సో మీరు ఒకసారి ఆలోచించండి భయ్యా, బయ్యా సన్నీ యాదవ్ చేసింది కరెక్టా కాదా? ఓకే, ఆయన ప్రొఫెషనల్గా స్టాండర్డ్ పర్సనాలిటీ ఉండొచ్చేమో, కానీ ఈ దీంట్లో ఈ చిన్న విషయంలో చూసినారా బయట పడిపోయింది. సో నేను రెగ్యులర్గా ఫాలో అయ్యాను. ఇప్పుడు ఇల్లు కడుతున్నారు అదంతా ప్రతి ఒక్కటి నేను కూడా సబ్స్క్రైబర్ బయ్యా సన్నీ యాదవ్. ఆయనకు నా పర్సనల్గా ఏ గ్రడ్జ్ లేదు. నాది చాలా చిన్న ఛానల్, SR studio Madanapalle అనేది చాలా చిన్న ఛానల్. నేనేమో ఆయనకు సవాల్ వదలడం లేదు, ఏం చేయడం లేదు బ్రదర్. నా ఒపీనియన్ ఏంటంటే నా anveshana అనే ఆయన సో నీ గురించి బయ్యా సన్నీ యాదవ్ గురించి ఇలా చెప్పినప్పుడు బయ్యా సన్నీ యాదవ్ రియాక్షన్ ఇలా ఉండకూడదు. ఏదైతే అమ్మనా బూతులు తిట్టి ఆ రియాక్షన్ ఏదైతే ఉందో అది ఉండకూడదు, అది తప్పు. ఎట్లా బిహేవ్ చేయాలి? ఆయన నీకు అమ్మనా బూతులు తిడితే నువ్వు కూడా అప్పుడు అమ్మనా బూతులు తిడితే అయ్యో వాళ్ళిద్దరు కొట్టుకొని వస్తున్నారు అని సైలెంట్ అయిపోవచ్చు. నా anveshana ఏం చెప్తున్నాడు క్లియర్గా, ఆయన ఇలా ఇలా చేశాడు, ఇలా ఇలా చేశాడు అని, బట్ కొంచెం వెటకారంగా అయితే మాట్లాడడం జరిగింది నా anveshana ఆ వీడియోలో. బట్ మీరేం చేస్తున్నారు బయ్యా సన్నీ యాదవ్ గారు?
మీరు వెటకారంగా మాట్లాడండి, లేకపోతే పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడండి, లేకపోతే వీడియో చేయాలనుకుంటే ఆయన ఎట్లా చేసినాడు మీరు కూడా అట్లా అదే విధంగా ఒక వీడియో చేసి పెట్టండి. అంతేగాని లంజా కొడుకు వీడియో డిలీట్ చేసిండు, వానమ్మ డాషు వాండు డాషు వాని ఫుల్లీ డాష్ బా ఏం పంట బూతులు తిడుతుంటే నాకు ఎవడురా వీడు, భయ్యా సన్నీ యాదవా లేకపోతే దెయ్యం సన్నీ యాదవా అనిపించింది నాకు. ఏంది అంత చిన్న విషయానికి అమ్మనా బూతులు తిట్టేసి హంగామా చేసేస్తున్నాడు. భయ్యా నువ్వు డిఫెండ్ చేసుకునేది ఉంటే ప్రాపర్గా డిఫెండ్ చేసుకో, అట్లా కాదు భయ్యా ఇట్లా భయ్యా నేను నా పర్సనాలిటీ అది కాదు, నేను ఇట్లా నేను అట్లా అని చెప్పేసి డిఫెండ్ చేసుకో. డిఫెండ్ చేసుకో లేదు నీ ఇష్టము. ఇప్పుడు ఆయన చెప్పినాడని మేము అవన్నీ నమ్మేము, ఆయన ఏదో చెప్తున్నాడని చెప్పేసి మేము అదంతా నమ్మాలని ఏం లేదు. బట్ నీ క్యారెక్టర్ అయితే బాగా డ్యామేజ్ అయింది బ్రదర్ బయ్యా సన్నీ యాదవ్. ఎందుకంటే నేనే హర్ట్ అయినా పర్సనల్గా, నేను కూడా నీ సబ్స్క్రైబరే, నాకు మాట్లాడే హక్కు ఉంది, అది కూడా నేనేం నీకు తిట్టడం లే గిట్టడం లే. బట్ నువ్వు ఏదైతే స్టెప్ తీసుకున్నావో ఎమోషన్లో కోపంలో అది ఏమవుతుందంటే చాలామందికి హర్ట్ కలిగిస్తుంది. ఎందుకంటే నువ్వు 3.5 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు నిన్ను చూసి చాలామంది ఇన్స్పైర్గా తీసుకుంటారు. నేను కూడా తీసుకున్నా, ఇన్స్పైర్గా తీసుకున్నా నేను కూడా కొన్ని సందర్భాల్లో. కానీ ఈ దీంట్లో అయితే నాకు చాలా అసలు ఏంటబ్బా నేను సబ్స్క్రైబ్ చేసింది ఈయన భయ్యా సన్నీ యాదవ్నా, ఆయన బిహేవియర్ ఇట్లుంటుందా ఓయమ్మా అనుకున్నా నేను. తప్పు బ్రదరా, ఎందుకంటే ఇంకా నాకంటే వయసులో చిన్నోడు కావచ్చేమో, కానీ నేనేమంటున్నా అంటే నాకు పర్సనల్గా నచ్చలేదు. ఎందుకంటే మనం నలుగురికి మంచి చెప్పాలి, నలుగురికి మంచి చేయాలి. అవును ఇప్పుడు నా గురించి ఎవడో ఒకటి చెడ్డ చెప్తాడు, నా వీడియోస్కి బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తా ఉంటాయి, పట్టించుకోను బ్రదరు. ఎందుకంటే ఇట్లాంటివి ఎన్నో చూసినా నేను కూడా కష్టాలు అనుభవించిన, ఈ చాలా ట్రాజడీలు ఉన్నాయి నా లైఫ్లో కూడా. బట్ ఏంటంటే అవన్నీ లైట్గా వదిలేస్తూ ఉండాలా. నీకు అన్ని సబ్స్క్రైబర్లు ఉండి నువ్వు అంత ఫాలోయింగ్ ఉండి నువ్వు చిన్న విషయానికి రియాక్ట్ అయిపోయి అమనాబూతులు తిట్టేసి అది కూడా తీసుకోకపోతే ఎట్లా భయ్యా? అంటే నీ పేరు పెట్టి పిలవడం లేదు, నా భూతపదం అది భయ్యా భయ్యా అని పిలుస్తాను. ఎట్లా భయ్యా సన్నీ యాదవ్? చాలా రెస్పెక్ట్ ఇస్తుంటే భయ్యా నేను నీకు మాకు ఏందబ్బా మన భయ్యా సన్నీ యాదవ్ ఇట్లా ఇట్లా రియాక్ట్ అవుతున్నాడు, అమనాబూతులు తిడుతున్నాడు వీళ్ళు అని నాకు అనిపించింది. ఎందుకంటే భయ్యా మనము ఇప్పుడు నాకు షాప్ ఉంది, నేను రెగ్యులర్గా ఏం చేస్తాను, ఫ్రీ టైంలో ఉన్నప్పుడు మీవే వీడియోలు చూస్తూ ఉంటాము. భయ్యా సన్నీ యాదవ్ భయ్యా ఎక్కడెక్కడ పోతున్నాడు, ఏం బైకులు కొంటున్నాడు, BMW బైకులు కొంటున్నాడు, ఏం చెర్రీ వ్లాగ్స్ కూడా చూస్తాను. ఎందుకంటే మీరు ఇద్దరు కలిసి ట్రావెల్ చేస్తారు, నాకు తెలుసు. నేను చెర్రీ వ్లాగ్స్ కూడా నేను రెగ్యులర్గా ఫాలో అవుతా ఉంటాను. చెర్రీ గ్యారేజ్ కూడా ఉంది, నాకు అన్నీ తెలుసు. మీరు కూడా మొన్ననే రీసెంట్గా చెర్రీ గ్యారేజ్ దగ్గర పోయేసి వచ్చినారు భయ్యా సన్నీ యాదవ్. అంటే మీరు ల్యాప్టాప్స్ది షాప్ కూడా ఒకటి ఓపెన్ చేసినారు రీసెంట్గా, అపార్ట్మెంట్ లాంటిది ఒకటి తీసుకొని. చెప్తున్నాను కదా, రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను నేను. ఎందుకంటే నేను జెన్యూన్గా చెప్తున్నాను భయ్యా, మీ బిహేవియర్ ఏదైతే ఉందో అది నచ్చలేదు. మీరు naanveshana చెప్పింది కరెక్టా రాంగా అని నేను చెప్పడం లేదు. ఆయన ఇష్టం వచ్చింది ఆయన చెప్పాడు కదా, కాకపోతే ఆయన చెప్పాల్సిన పద్ధతిలో చెప్పాడు, కానీ బూతులు తిట్టి అది ఇది తిట్టి అవన్నీ ఏం చెప్పలేదు. అట్ the same time మీరు కూడా వాళ్ళ ఫ్యామిలీ జోలికి రాకుండా జెన్యూన్గా ఆయనకు మీరు డిఫెండ్ చేసుకోండి, అంతేగాని ఊరికే వాళ్ళ ఫ్యామిలీని ఇన్వాల్వ్మెంట్ చేసి ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ మదర్ వాళ్ళు చూస్తూ ఉంటారు, ఎంత ఫీల్ అవుతారు, అమ్మ నా కొడుకు వీడు ఇన్ని అంటున్నాడు అనేసి.
సో అట్లా ఏంటంటే ఫ్యామిలీ జోలికొద్దు బ్రదర్, లేడీస్ జోలికొద్దు, పిల్లల జోలికొద్దు. సో మీరు మీరు ఏమైనా కొట్టుకొని సావండి, నా ఒపీనియన్ అయితే అది భయ్యా. సో మనసులో ఏం పెట్టుకోవద్దండి, నేను ఓపెన్గా అయితే చెప్పేసినాను, సరేనా, ఓకేనా. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. Thank you so much. జై హింద్.